సూపర్ టేస్టీగా సూపర్ యమ్మీగా ఉండేటువంటి బంగాళదుంప ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా ఈజీ, బట్ రుచి చూస్తే అద్భుతంగా ఉంటుందండి. బాణాలు పెట్టేసుకున్నాను. దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లిపాయలు ఒక 8 నుంచి 10 వేసుకున్నాను. ఒక టీ స్పూన్ నిండా జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసేసుకుని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఆ వెల్లుల్లి అంతా కూడా మంచి బ్రౌనిష్ కలర్లోకి వచ్చేసేయాలన్నమాట. వెల్లుల్లి చక్కగా వేగి మంచి సువాసన వస్తుందండి. ఇంక ఈ మూమెంట్లో ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకుంటున్నాం ఇక్కడ. అదేవిధంగా ఒక టీ స్పూన్ కారం కూడా వేసేసుకుంటున్నామండి. వేసుకున్న తర్వాత ఒక స్మాల్ ఆనియన్ చీలికల్లో కట్ చేసుకుంటామండి. ఆ ఆనియన్ చీలికలు ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం అనమాట. ఈ ఆనియన్స్ మంచి క్యారమలైజ్ అయిపోవాలండి మనకి ఫ్రై మొత్తం అయ్యేటప్పటికి. అసలు సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇంక ఇది వేగుతూ ఉండగా 4-5 పచ్చిమిర్చి చీలికల్లో కట్ చేసుకున్నామండి. వాటిని యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా చక్కగా ఫ్రై అవనిస్తాము. ఇలా వేగిన తర్వాత ఈ సైజులో క్యూబ్స్ లో కట్ చేసుకున్నటువంటి బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసేస్తామండి. నేను 2 మీడియం సైజ్ పొటాటోస్ ని తీసుకున్నాను. ఇది యాడ్ చేసిన తర్వాత దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసి లో టు మీడియం ఫ్లేమ్ లో ఈ పొటాటో మీద ఒక బ్రౌన్ కలర్ ఫామ్ అయ్యే వరకు ఫ్రై అవనిస్తామండి. అసలు ఎంత యమ్మీగా ఎంత రుచిగా ఉంటుందో చూసారా, ఈ విధంగా అన్నమాట. మంచిగా ఫ్రై అయిపోయింది మనకి. ఇంకా దీన్ని సర్వింగ్ డిష్ లోకి తీసేసుకుంటామండి. వేడి వేడి అన్నంలో ఈ ఫ్రై వేసుకుని కలుపుకుంటూ తిని చూడండి. ఆనియన్స్ క్యారమలైజ్ అయ్యి మంచిగా వేగి భలే యమ్మీగా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ కదండి చేసుకోవడం. అసలు ట్రై చేయండి.